హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇదొక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా లేదా, ఈ సెపరేషన్ని తనకి అనుకూలంగా మార్చుకోబోతూ ఉన్నారా, ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. మీకు ఎనర్జీ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. మెజిషియన్ వచ్చిందండి ఫస్ట్ వన్. సెకండ్ వన్ ఏమో 8 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్దేమో పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఫోర్త్దేమో 4 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్దేమో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ కార్డ్ ఏమో 10 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ వన్ ఏమో కింగ్ ఆఫ్ కప్స్. ఎయిత్దేమో ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. నైన్త్దేమో 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. టెన్త్దేమో నైట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే వచ్చింది. మీ వ్యక్తి ఒక మెజిషియన్ అండి. అంటే తను అనుకున్నది చేయడానికి ఎవరికైనా ఎన్ని చిల్లర మాటలైనా చెప్తారనమాట. తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి, అంటే సమయానికి తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అనే ఒక ఫార్ములా మీ పర్సన్ అయితే ఫాలో అవుతారండి. అతనికి ఎదుటి వ్యక్తుల ఎమోషన్స్ ఎలా ఉన్నా అతడికైతే ఎలాంటి సంబంధం అయితే ఉండదు. తన జీవితము, తన ఎంజాయ్మెంట్, తన ఫ్రీడమ్, తన కోసం తాను మాత్రమే జీవిస్తారు. వ్యక్తి చాలా ప్రాక్టికల్గా ఉంటారు.
ఈ వ్యక్తికి ఎవరిపైన కూడా ఎమోషన్స్ అయితే పెద్దగా ఏమైతే ఉండవు. అంటే ఏ వ్యక్తులనైనా ఉన్నన్ని రోజులు యూటిలైజ్ చేసుకుందాం, తర్వాత నీ దారి నీది, నా దారి నాది అని అనుకుంటారు. మరి వీళ్ళు మనతోటి బంధం ఉంటేనే మన లైఫ్లోకి వచ్చారు, వీళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలి, మన వల్లనే కదా అనే థాట్ ఏమాత్రము ఉండదు. నా వల్ల నీకెంత ఉపయోగం ఉందో నీ వల్ల అంతే ఉపయోగం ఉంది, నా వల్ల నువ్వు కూడా అంటే మీరు తన లైఫ్ పార్ట్నర్ అయినా మిమ్మల్ని ఎలా అంటారంటే, నా వల్ల నువ్వు కూడా సంతోషం అనేది పొందుతున్నావు, ఎంజాయ్మెంట్ అనేది, నేను నీకు సుఖాన్ని ఇస్తున్నాను, నువ్వు నాకు సుఖాన్ని ఇస్తున్నావు అని ఒక వల్గారిటీ మెంటాలిటీ ఉంటుంది. కానీ తనతో ఒక బంధం పరంగా వెళ్ళారు, లైఫ్ పార్ట్నర్గా వెళ్ళారు అని ఏమాత్రము ఆలోచించరు. చాలా స్వార్థపూరితమైన వ్యక్తి అండి. తనకి ఇతరుల ముందు ఎలా చెప్తారంటే చాలా ప్రేమ ఉన్నట్లుగా నటించడం అయితే చేస్తారు. అలాంటి వ్యక్తితోటి మీకు రిలేషన్ అనేది అయితే ఏర్పడడం అయితే జరిగింది. మీ పర్సన్కి మీకు నో కాంటాక్ట్ సపరేషన్ సిచ్యువేషన్ అనేది అయితే ఏర్పడైతే ఎగ్జాక్ట్గా 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటూ ఉన్నారు. మీకు ఎలాంటి కమ్యూనికేషన్ అయితే లేదు, ఎవరి జీవితంలో వాళ్ళైతే ఉంటూ ఉన్నారు. మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలని మీరు చాలా మేనిఫెస్టేషన్స్ చేస్తూ ఉన్నారు, చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి. బట్ ఆ వ్యక్తి మిమ్మల్ని స్పై చేసుకుంటూ మీ లైఫ్లోకి రాకుండా మిమ్మల్ని ఏడ్పించుకుంటూ థర్డ్ పార్టీతో ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ ఈ వ్యక్తి అయితే చాలా ఎంటర్టైన్మెంట్గా లైఫ్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఈ మాయ మాటలు చెప్పే వ్యక్తి మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తూ ఉన్నారా, లేదంటే తను ప్రాక్టికల్గా నుండి మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ ఉన్నారా అంటే ప్రేమ కూడా ఉందండి. మరి ప్రేమ ఉంటే ఇలా ఎందుకు బిహేవ్ చేస్తూ ఉన్నారు, లేదంటే ఈ సపరేషన్ని తనకు అనుకూలంగా మార్చుకోవడానికి తన లైఫ్లోకి ఇంకో థర్డ్ పార్టీని ఇన్వైట్ చేయడానికి ఇదంతా చేస్తూ ఉన్నారంటే అది కూడా ఉందండి. ప్రేమ అప్పుడైతే లేదు, ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది ఈ సపరేషన్లో. మిమ్మల్ని గతంలో మీతోటి ప్రాక్టికల్గా ఉన్న మాట వాస్తవమే, మిమ్మల్ని వల్గరుగా బూతులు తిట్టిన మాట వాస్తవమే, మిమ్మల్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిన మాట వాస్తవమే, మిమ్మల్ని నిందించిన మాట వాస్తవమే, మిమ్మల్ని అవమానించిన మాట వాస్తవమే. కానీ ఏ మనిషికైనా ఒక కొంత పీరియడ్ అనేది గడిస్తే సత్ప్రవర్తన లేదంటే వాళ్ళ యొక్క బుద్ధి వికసించడం అనేది జరుగుతుంది. అలాగే మీ వ్యక్తిలో కూడా మీతోటి కలిసి ఉండాలనే ఆలోచన అయితే మొదలయ్యింది. మీ వైపుగా ఆ వ్యక్తి రావాలి అని ఆ వ్యక్తి కూడా కోరుకుంటున్నాడు. కాకపోతే మీరు భయపడుతూ ఉన్నారు. తను ఎన్ని రోజులు థర్డ్ పార్టీ తోటి ఉన్నాడు, తననే తన లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలని అనుకుంటున్నారు. నాకు ఈ స్పేస్ అనేది ఎందుకు పెట్టారు, డిలేస్ నానబెట్టినట్టు చేయడము. అంటే నానబెట్టినవి అటు పచ్చిగా ఉండవు, పూర్తిగా ఉడికినట్లు ఉండవు, మీడియంగా ఉంటాయి. అలా ఎందుకు చేస్తూ ఉన్నారంటే మీరు ఇంకొకరి లైఫ్లోకి వెళ్ళొద్దు, తన కోసమే మీరు ఎదురు చూస్తూ ఉండాలి అనేది మీ వ్యక్తి యొక్క స్వార్థము. అంటే తనలాగా మీరు ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళకూడదు, మళ్ళీ తనకు రావాలనిపించినప్పుడు వస్తారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నా మీ పర్సన్ మీ జీవితంలోకే వస్తారు. తనైతే మీకు ఇమ్మెచ్యూరిటీ ప్రపోజల్స్ అనేటివి ప్రపోజల్ పెడుతూ ఉన్నారు. బట్ మీరైతే యాక్సెప్ట్ చేయడం లేదు. మీకు ఒక కమిట్మెంట్ అంటూ ఇస్తేనే మీరు తన లైఫ్లోకి వెళ్తాను అని మీరైతే నిక్కచ్చగా ఉన్నారు. అది మీ పర్సన్ భరించలేకపోతూ ఉన్నారు. తన యొక్క ట్రూ కలర్స్ అన్నీ మీకు తెలిసినాయి అని కూడా ఆ పర్సన్ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి అయితే ఉన్నారు. తను గతంలో లాగానే ఇంకా థర్డ్ పార్టీ తోటి సెలబ్రేషన్స్ అనేటివి చేసుకుంటూ నేను ఉన్నానని నా పర్సన్ నన్ను అనుకుంటుంది అని మీ వ్యక్తి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఉన్నారనమాట. మీ గురించి ఏం చేస్తే ఈ సిచ్యువేషన్స్ అనేటివి చేంజ్ అవుతాయి, మళ్ళీ నా పర్సన్ నాకు ఎప్పుడు రీఎంట్రీ నా లైఫ్లోకి ఇస్తుంది, నన్ను గతంలో లాగా ప్రేమిస్తుందా, నేను చాలా బాగా నన్ను చూసుకునేవారు, కానీ నేనే నా యొక్క ఎంజాయ్మెంటు, నా వింత చేష్టల వల్ల నేను నా పర్సన్ని కోల్పోవాల్సి వచ్చింది. నేను ఇప్పుడు తను లేకుంటే నాకు లైఫ్లో అసలు ఎలాంటి హోప్ అనేది కనిపించడం లేదు, ఎటు వెళ్తుందో తెలవడం లేదు. మీకైతే కిడ్స్ కూడా ఉన్నారండి. మీ కిడ్స్ గురించి కూడా మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తను ఎవరి దగ్గర అయితే ఉంటున్నారో, అంటే తన యొక్క పేరెంట్సే కానీ వాళ్ళు కూడా ఇతన్ని రీమని మీ యొక్క ఎమోషనల్గా బ్లాక్మెయిల్ అనేది చేస్తూ ఉన్నారు. మీతోటి కలవనివ్వడం లేదు. మీరిద్దరూ కూడా కలిసి ఉండడం వాళ్ళ యొక్క పేరెంట్స్కి అయితే ఇష్టం లేదు. అందువల్ల వాళ్ళైతే ఒక బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారు. అంటే తెగించి ముందుకైతే రాలేకపోతూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్స్ ఎలా చేంజ్ అవుతాయి, ఇలాగే కంటిన్యూ అవుతాయా, అసలు మళ్ళీ నేను నా పర్సన్ కలుస్తామా లేదా, నేను ఈ సెపరేషన్ని నేను అనుకూలంగా మార్చుకుంటున్నాను, నేను ఒక చీట్ చేశానని నా వ్యక్తి నన్ను అనుకుంటుందా అనే పర్పస్లో మీ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. తనకి ఇప్పుడు థర్డ్ పార్టీ వల్ల చాలా హార్ట్ బ్రేక్ అయితే అయింది. చాలా గుణపాలు గుచ్చినట్లుగా హార్ట్ స్ట్రోక్ ఇవ్వడం అయితే జరిగింది. మీ వ్యక్తికి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా బర్డెన్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ ఎప్పుడు మీరు మీ పర్సన్కి ఎలాగైతే all emotions, love, care, money అన్నీ ఇవ్వడము ఉండేది మీరు మీ ఇద్దరు లివింగ్లో, అలాగే మీ యొక్క person living plus third party ఇద్దరు వాళ్ళు కలిసి ఉంటే కూడా మీ పర్సన్ ఎంతసేపు ఇవ్వడమే కానీ తనకి రావడం ఏమో ఉండదు. అలాగే మీకు చేసిన ద్రోహం అనేది తనకి తిరిగి యూనివర్స్ అయితే చూపెట్టడం అయితే జరిగింది. అందువల్లనే మీ పర్సన్ ఇప్పుడు ఏమంటూ ఉన్నారు, నేను నా పర్సన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, ఎప్పుడు కూడా మా రిలేషన్షిప్ని బ్యాలెన్స్ అనేది చేయలేదు, ఎప్పుడు నా ఎమోషన్స్, నా లవ్, నా యొక్క రిలేటివ్స్, నా ఫ్రెండ్స్, నా ఎంజాయ్మెంట్, నా మనీ అని నేను మాత్రమే, నేను చాలా సెల్ఫిష్నెస్ అనేది ఎక్కువగా చూపెట్టాను. నేను చాలా స్వార్థపరుడిగా నేను ఆలోచించాను. ఇప్పుడు నేను తప్పు ఒప్పుకుంటాను. అయినా కానీ నా పర్సను నన్ను ఒక చీటర్గా, ఒక మోసగాడిగా అనుకోవడం నేను భరించలేకపోతూ ఉన్నాను. నా పైన టోటల్గా హోప్స్ అనేటివి తీసేసుకొని ఉంది ఈ వ్యక్తి. మళ్ళీ నాకు ఇప్పుడు నా పర్సనే కావాలని అనిపిస్తుంది. నాకు తను చాలా డెడికేటెడ్గా ఉండేది. నా యొక్క పనులే కానీ నాకు టైం టు టైం ఏది కావాలన్నా ఒక మదర్లీ నేచర్ చూపెట్టే పర్సన్ని నేను కోల్పోయాను. నాకు ఇప్పుడు లైఫ్ పైన ఎలాంటి హోప్స్ కానీ, నేను ఏదైనా సాధించగలుగుతా అన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్నీ కూడా నాకైతే పడిపోవడం అయితే జరిగింది. నేను అసలు సక్సెస్ అనేది చూస్తాను అని నేను అనుకోవడం లేదు. నా పర్సన్ ఉంటేనే మళ్ళీ ఇవన్నీ నాకు సాధ్యమవుతాయి. నా పర్సన్ నా లైఫ్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చేలాగా లేదు. ఏం చేయాలి గాడ్ అని మీ ఒక వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ పర్సను అలాంటి ఎమోషన్స్ తోటైతే ఉన్నారు. ఇప్పుడు వారి లోపల ఇమ్మెచ్యూరిటీగా ఉండే పర్సన్లో చాలా పరిపక్వత అనేది వచ్చింది. అంటే ఇప్పుడు వాళ్ళు ఒక పెద్దవాళ్ళలాగా, ఒక మీ వ్యక్తికి ఏజ్ అయితే ఉంటుందండి, 30 to 45+ మధ్యలో ఉంటారు. కానీ తను ఎలా ప్రవర్తిస్తారంటే తన యొక్క ఆలోచన విధానము ఇప్పుడిప్పుడే టీనేజ్ పిల్లలు ఎలా ఆలోచిస్తారో అలా ఆలోచిస్తారనమాట. అంత ఇమ్మెచ్యూరిటీగా ఉంటాయి, మైండ్ చక్కగా వర్క్ చేయనట్టుగా బిహేవ్ చేయడం అయితే చేస్తారు. ఇలాంటి వ్యక్తి మీ వ్యక్తి మీకు కొందరికైతే మీరు లివింగ్లో ఉన్నట్లయితే మీ పర్సన్ మీకైతే మ్యారేజ్ ప్రపోజల్ కూడా పెట్టాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. ఆల్రెడీ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైతే మీరు సపరేషన్లో ఉన్నట్లయితే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. కాకపోతే మీరు తనని చీటరు, మోసం చేసి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని నా లైఫ్లోకి వస్తారు, నన్ను ఇంకా ఏం మోసం చేయడానికి, లేదంటే నా మీద పడి తినడానికా, ఇప్పటిదాకా తిన్నది నా సొమ్ము సరిపోదా అనే విధంగా మీరైతే ఆలోచిస్తూ ఉన్నారు. మీ ప్రశ్నలో కూడా ధర్మం ఉంది. కానీ మీకు కూడా ఆ వ్యక్తి అంటే ప్రేమ అండి. మీకు కోపానికి కోపము ఉండొచ్చు. అంటే మీరు మీది ఒక కర్మ వల్లనే ఇలా జరగడం అయితే జరిగింది. మీ పర్సన్ అప్పుడు చాలా ప్రాక్టికల్గా ఉండేవారు. మీరు చాలా ఎమోషనల్గా మీరు ఇవ్వాల్సిన దానికంటే ఓవర్ కేర్ అనేది ఇచ్చేవాళ్ళు అనమాట. మీకు కూడా యూనివర్స్ ఒక గుణపాఠం చెప్పడానికే, అంటే ఏ రిలేషన్ అయినా ఎంతలో ఉంచాలో అంతలో ఉంచాలి. మీరు కూడా ఎంత ప్రేమించాలో అంతే ప్రేమించాలి. అతిగా ప్రేమిస్తే, అధికంగా వేడి చేస్తే ఏదైనా ఇనుము కూడా వేడెక్కితే అది దానిపైన ఒక దెబ్బ కొడితే విరిగిపోతుంది. అలాగే ఏదైనా ఉండాల్సిన అంతనే ఉండాలి. తను ప్రాక్టికల్గా ఉన్నప్పుడు మీరు ఓవర్ ఎమోషనల్ కావడం వల్లనే మీ రిలేషన్ అయితే ఎండ్ కావడం అయితే జరిగింది. మరి మేము ప్రేమించాం కానీ మేము ఎలాంటి తప్పు చేయలేదు అని అంటే మీ ప్రేమ వాళ్ళకి చాలా చులకనగా హేళన భావంతో కనిపించింది. థర్డ్ పార్టీ చాలా అట్రాక్టివ్గా అది వాళ్ళని చాలా ఇంప్రెస్ అయితే చేసేసింది అనమాట. అంటే నిజానికి ఉన్న వాల్యూ అబద్ధానికి, నిజానికంటే అబద్ధానికి చాలా వాల్యూ అనేది ఎక్కువగా ఉంటుంది. మరి గోల్డ్ అనేది పెద్దగా షైనింగ్ ఇవ్వదు కదా, రోల్డ్ గోల్డ్ ఎలా ఇస్తుంది, చాలా బ్రైట్గా మెరుస్తుంది. కాబట్టి మీ పర్సన్కి కూడా మీరు అంత తనని ఎంటర్టైన్మెంట్ చేసేలాగా, తనని ఇంప్రెస్ చేసేలాగా మీరు లేరనమాట. థర్డ్ పార్టీ చాలా ఇంప్రెసివ్, మోర్ అట్రాక్టివ్ చేసేసరికి మీ పర్సన్ ఇంటిమసీ కోరికలతోటి థర్డ్ పార్టీలో లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు తననైతే చాలా ప్రేమించారండి మీ వ్యక్తి. అలాంటి లస్ట్ ఎనర్జీస్ తోటి కూడా నేను వెళ్ళాను, నేను తప్పు చేశాను అని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తి ఆడవారైనా మగవారైనా ఇప్పుడైతే చాలా ఫీల్ అవుతూ ఉన్నారండి. మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలి, గతంలో లాగా ఉండాలి, మీరుంటేనే లైఫ్ అనేది బాగుంటుంది, చాలా అందమైన జీవితం అనేది చూస్తాము అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీతోటి ఒక న్యూ హౌస్ అనేది తీసుకోవాలని, ఇప్పుడు ఆ వ్యక్తి కూడా తన దగ్గర మనీ అనేది కూడా సఫిషియెంట్గా ఉంది, తను ప్రపోజల్ చేయడానికి సిద్ధంగానే ఉన్నారండి. బట్ మీరెక్కడ ఇప్పుడు తనని రిజెక్ట్ చేస్తారు, అసలు తనని నమ్మొచ్చా? ఎందుకంటే ఈ వ్యక్తి మీకు ప్రాణాపాయ స్థితి కూడా చూపెట్టడం అయితే జరిగింది. మిమ్మల్ని మానసికంగా శారీరకంగా చాలా వేధించారు. మీరు ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకుంటారో తనకి అంటే మీ వ్యక్తి ఏ డెసిషన్ తీసుకొని ఉంటారు, ఓ మా లైఫ్లోకి వస్తే మళ్ళీ ఏం చేయడానికి వస్తూ ఉన్నారు అని కూడా మీరైతే భయపడుతూ ఉన్నారు. మీ వ్యక్తితోటి కూడా మీరు కూడా పూర్తిగా అటాచ్మెంట్, డిటాచ్మెంట్, తనతోటి అటాచ్మెంట్ కోరుకోవడం లేదు, పూర్తిగా డిటాచ్మెంట్ అనేది కోరుకోవడం లేదు. తను ఎలాగైతే నానబెట్టారో సిచ్యువేషన్ని మీరు కూడా అలాగే ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఎంజాయ్ అంటే తనలాగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారని కాదు, మీ వర్క్ మీరు చేసుకుంటూ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ, మీ యొక్క మీరు సింగిల్ పేరెంట్ అయితే మీ యొక్క చిల్డ్రన్స్ యొక్క ఫ్యూచర్ అనేది బాగుండాలి అనేది వారి యొక్క ఫ్యూచర్ గ్రోత్ కోసం మీ వర్క్ మీరు చేసుకుంటూ రోజు డే బై డే మీరు మీ షెడ్యూల్ ప్రిపేర్ చేసుకుంటూ మీ వర్క్ అయితే మీరు చేసుకుంటూ ఉన్నారు. మీరు మేబీ టీచర్స్ అయి ఉండొచ్చు, డాక్టర్స్ అయి ఉండొచ్చు, డైలీ వర్కర్స్, ఎనీ వర్క్, ఏదైనా హాస్పిటల్లో వర్క్ చేసుకుంటూ నర్స్ కావచ్చు, లేదా ఏదైనా డైలీ వేర్ వర్క్ చాలా ఉంటాయండి. ఏదైనా షాప్కి వెళ్తూ కిరాణా షాప్లో, స్టోర్లో అలా వర్క్ చేసుకుంటూ మీ వర్క్ అయితే మీరు చేసుకుంటూ చాలా బిజీగా ఉంటున్నారు. తన గురించి మీరు ఆలోచించడం లేదా అంటే ఆలోచిస్తూ ఉన్నారు. మీకు ఏదైనా బయట సిచ్యువేషన్లో ఎవరైనా ఫ్యామిలీస్ని ఎవరినైనా చూసినప్పుడు కంపారిజన్ చేసుకుంటున్నప్పుడు మీరు ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మీరు పెద్దగా అయితే మళ్ళీ వెంటనే మళ్ళీ రియలైజ్ అవుతున్నారు. నేను ఇలా ఓవర్ ఎగ్జైట్మెంట్ కావద్దు, నాకంటూ ఒక లైఫ్ ఉంది, అంటే మీ పైన డిపెండ్ అయి ఉన్న మీ యొక్క కిడ్సే కానీ ఎవరే కానీ ఉన్నారు, నా లైఫ్ ఇది కాదు, నా లైఫ్ నాది అనేలాగూ మళ్ళీ మీకు మీ లైఫ్లోకి మీరైతే వచ్చేస్తున్నారు. మీ వర్క్ మీరు చేసుకుంటూ ట్రావెల్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మేబీ మీది కోర్టు ఇష్యూస్ ఉన్నా లేదా పెద్ద మనుషులలో మీ గొడవలు నడుస్తూ ఉన్నా మీరైతే అవి హోల్డ్లో ఉన్నాయి, హోల్డ్లోనే వదిలేసేయడం అయితే జరిగింది. అంటే వాటిని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంగానే, మీ పర్సన్ని మీ లైఫ్లోకి రానిచ్చే ఉద్దేశంగానే, మీరు మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళే ఉద్దేశంగానే మీకైతే ఎలాంటి ఆలోచన అయితే లేదు. తను థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్మెంట్ చేయడం కోసమే ఇలా చేశారు. అంటే మమ్మల్ని వద్దు అనుకున్న వారే ఏం చేయడానికైనా వెనుకాడరు. ఈ గొడవ తన ఉద్దేశం ఏంటంటే మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళిపోవద్దు అంటే అంటే వెళ్ళిపోవద్దు అని అంటే ఇప్పుడు మీరు ఒకవేళ యంగుగా ఉన్నారనుకోండి, మీకంటూ ఒక వృద్ధాప్యం అనేది రావాలి, మీరు ఒక చెల్లని కాయిన్ అనేది కావాలనేది కూడా తన యొక్క ఇంటెన్షన్. అలా అనుకుంటున్నారా ఆ వ్యక్తి అని కూడా మీకు కూడా తెలుసండి. తను ఎందుకంటే మీతోటి ఉన్నప్పుడు ఇలాంటి డైలాగ్స్ అన్నీ చెప్పేవారన్నమాట. తను ఏం చేయబోతూ ఉన్నాననే ప్లాన్స్ అయితే మీకు చెప్పేవారు. తను చాలా అంటే ఈ వ్యక్తులు వీళ్ళ యొక్క ఫ్యామిలీ ఎలా ఉంటుందంటే ఒక వ్యక్తిది ప్రాణం పోతుంది, మీ పర్సన్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉంటారంటే ఒక వ్యక్తి యొక్క ప్రాణం లోపల బయట పోతుందన్నా కానీ వాళ్ళకి ఏం లేదు, వాళ్ళు బాగానే ఉన్నారు, సెటరేట్ అవుతారు అని సర్ది చెప్పే టైప్ అన్నమాట. అంటే వాళ్ళు చెప్పేది ఒకటి చెప్తారు, చేసేది ఒకటి చేస్తారనమాట. ఒక వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కానీ వీళ్ళు ఎలాంటి ఎమోషన్స్ అనేటివి వాళ్ళకు ఉండవు. చాలా ప్రాక్టికల్గా ఉంటారు. పోయే వాళ్ళు పోయారు అనేలాగా ఉంటారు. పోవడం అనేది ఆ కాలధర్మంలో ప్రతి ఒక్కరూ పోతారండి. అది వాళ్ళు పోతారు, మీ పర్సన్ పోతారు, ఎవరైనా పోతారు. కానీ వీళ్ళకేంటంటే వాళ్ళకైతే ఒక ధర్మము, ఇతరులకైతే ఇంకొక ధర్మము అనేలాగా బిహేవ్ చేయడం అయితే చేస్తారండి. అంత మంచి పర్సన్స్ అయితే కాదు. ఈ సపరేషన్ని యూజ్ చేసుకుంటారని మీరైతే తన పైన ఇలాంటి ఆలోచనతోటి మీరైతే ఉన్నారు, మార్చుకోబోతూ ఉన్నారు తనకు అనుకూలంగానే మీరైతే అనుకుంటూ ఉన్నారు. అంటే మమ్మల్ని ఇలా హోల్డ్లో పెట్టి తన థర్డ్ పార్టీతోటి ఎంజాయ్ చేసేసి మా ఏజ్ అయిపోయిన తర్వాత మాతోటి డివోర్స్ అనేది చేసుకొని తన థర్డ్ పార్టీతోటి కంటిన్యూషన్ అవుతారనేది మీ యొక్క ఆలోచన. మీరు అలా అనుకుంటూ ఉన్నారని మీ వ్యక్తి కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే పరిస్థితులు ఇప్పుడు చేంజ్ అయ్యాయండి. ఇప్పుడు మీ పర్సన్ లాగా మీరు మారిపోయారు, మీలాగా మీ పర్సన్ అయితే మారిపోవడం అయితే జరిగింది. తను చాలా ఎమోషనల్గా అయితే ఉన్నారు మీ పైన. ఇప్పుడు చాలా ప్రేమ అయితే చూపిస్తుంది. చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. బట్ మీరు డోర్ అనేది ఓపెన్ చేసే సిచ్యువేషన్లో లేరు, తనని పట్టించుకునే సిచ్యువేషన్లో లేరు, తనకి ఎలాంటి లవ్ కేర్ ఎమోషన్స్ కూడా మీరు చూపెట్టే సిచ్యువేషన్లో లేరు. ఎందుకు అని అంటే మిమ్మల్ని చాలా ఇబ్బందులు అయితే పెట్టారు. అబ్యూజ్ మాటలు అయితే విపరీతంగా అనడం, తను మీవే తిన్నారు తప్ప మీకు పెట్టిందంటూ ఏమి లేదు, దోచుకున్నారండి. అంటే ఒక బంధం పేరు చెప్పి చాలా చీటింగ్ అనేది చేశారు. అది మీరు భరించలేకపోయారు. మీరేమో నా వ్యక్తి, నా జీవిత భాగస్వామి, నా లైఫ్ పార్ట్నర్ నన్ను ఎంత చీటింగ్ చేస్తారా అనుకున్నారు. కానీ తను వెనకాల చాప కింది నీరులాగా తను చేసేది చేశారు. చేసేసరికి స్లో పాయిజన్ లాగా మొత్తం జీవితాన్ని స్పాయిల్ చేయడం అయితే జరిగింది. అది ఒక్క రోజులో జరగలేదండి. Day by day, day by day తన యొక్క ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇవ్వడం, మిమ్మల్ని తీసి ఎవరో బయటి వ్యక్తుల్లాగా చూడడం, అంటే బయటి వ్యక్తులకు కూడా ఎంతో కొంత ఏ కోసనో వాల్యూ అనేది ఇస్తారు. మీకు అది కూడా లేకుండా పోనీ ఇలాగైనా మేము ఉంటామంటే అలా కూడా మిమ్మల్ని ఉండనివ్వలేదు. అంటే తనకి అసలు మీరు ఉంటే తన సిచ్యువేషన్స్ అనేటివి నెగిటివ్గా మారిపోతాయి అనే పర్పస్లో ఆలోచించి మీకు చాలా ద్రోహం అయితే చేసి, నమ్మక ద్రోహం చేసి మీ జీవితం పైన దెబ్బ అనేది కొట్టారు. మిమ్మల్ని ధన, మాన, ప్రాణ, శారీరకంగా దెబ్బ అనేది కొట్టడం అయితే జరిగిందండి. మిమ్మల్ని అన్ని విధాలుగా అవమానించారు. మీ క్యారెక్టర్ పైన మీ మనీ లాక్కున్నారు. మీరు ఏమి లేని సిచ్యువేషన్లో కట్టుబట్టతోటి బయటికి వెళ్ళేసి మీరు జీవించే ప్రయత్నాలు అయితే మీ వ్యక్తి మీకు చేయడం అయితే చేశారు. చాలా నమ్మక ద్రోహం అనేది చేశారనమాట. ఇలాంటి వ్యక్తితోటి మీకు బంధం అనేది డివైన్ కలిపింది. మరి బంధము లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతుందా లేదంటే ఇలాగే ఎండ్ అవుతుందా అనేది మీకు ఒక డౌట్. కానీ 100% మళ్ళీ ఈ వ్యక్తిని మార్చి మీ లైఫ్లోకి యూనివర్స్ అయితే పంపించబోతుంది. ఎలాగైతే మీ లైఫ్లో నుంచి వెళ్ళారో, ఎందరి కోసం అయితే మిమ్మల్ని సాక్రిఫై చేశారో మళ్ళీ అంతే మందిని సాక్రిఫై చేసేసి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మీరు టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. ఎండ్ కార్డు, రీయూనియన్ కార్డు వచ్చింది. ఇక్కడ రీయూనియన్ కార్డు వచ్చేసిందండి. ఇక్కడ కూడా రీయూనియన్ కార్డు అనేది రావడం అయితే జరిగింది. మీరు కలుస్తారు అనడానికి మీకు పదే పదే యూనివర్స్ నెంబర్స్ అయితే కనిపించడం అయితే జరిగినట్లయితే 222, 333, 444, 888 నెంబర్స్ పదే పదే రిపిటేషన్గా మీకు కనిపించినట్లయితే మీ పర్సన్ తోటి అయితే మీకు రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఉంది. తనలో కూడా తన యొక్క మైండ్ సెట్లో, ఆలోచనలో మీ పైన ప్రేమ అనేది వస్తుంది. అంటే మీ యొక్క వాల్యూ అనేది ఆ వ్యక్తికి యూనివర్స్ ఇతరుల వ్యక్తుల ద్వారా బుద్ధి అనేది చెప్పిస్తుంది అనమాట. మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఒక గడ్డి పోచలాగా చూశారు. కానీ ఎంత అంటే వర్షం అనేది పడినప్పుడు ఎంత పెద్ద వృక్షాలైనా గాలి దుమారానికి కూలిపోవడం లేదా విరిగిపోవడం లాంటివి అయితే జరుగుతాయి. గరకపోచలు అనుకోండి, అవి అలాగే ఉంటాయి. ఎంత వర్షం కొట్టినా ఏం జరిగినా మళ్ళీ పైకి వాటి జీవితం అనేది అవి కంటిన్యూ చేస్తాయి. మిమ్మల్ని అలా తీసివేశారు. ఆ ఒక్క గాలివానకి తను మాత్రమే కూలిపోవడము ఆ సిచ్యువేషన్లో మీ వ్యక్తి జీవితం అయితే ఉంది. అలాగే జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆ వ్యక్తి యొక్క జీవితం అనేది మళ్ళీ రీస్టార్ట్ కావాలన్నా లేదా ఒక గ్రోత్ అనేది ఉండాలన్నా మీరు తన లైఫ్లోకి వెళ్తేనే ఉంటుంది. ఇది 100% నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా. మరి అలాంటప్పుడు మరి మా దగ్గరకు వచ్చి ప్రపోజల్ పెట్టచ్చు కదా, మమ్మల్ని యాక్సెప్ట్ చేయొచ్చు కదంటే ఆ వ్యక్తికి మిమ్మల్ని ఎదుర్కొని ఫేస్ చేసే అంత ధైర్యం లేదు. ఆ పర్సన్కి ముందు మీరే తన లైఫ్లోకి వెళ్ళి మీరే అపాలజీ చెప్పడం ఇష్టం. తప్పు తనదైనా మీరే నిందలు భరించాలి, తప్పు మీదైనా మీరే నిందలు భరించాలి. అలాంటి వ్యక్తి అనమాట. దానివల్లనే మీ రీయూనియన్ అనేది డిలే జరుగుతుంది. మీరు తప్పు అనేది ఒప్పుకోవడం లేదు. అందువల్లనే మీ అంటే తన తప్పైనా మీది తప్పని ఒప్పుకొని మీ పర్సన్కి మీరు అపాలజీ చెప్పాలి, మీ యొక్క ఫ్యామిలీ అపాలజీ చెప్పాలి, అది కోరుకుంటూ ఉన్నారన్నమాట ఆ వ్యక్తి. అందుకు మీరైతే సిద్ధంగా లేరు. అంటే ఒక మాట కోసము ఎంత దూరమైనా వెళ్ళే పర్సన్స్ మీరు. తన యొక్క స్వార్థం అనేది చూపెట్టి ఇలా చేశారు, నేను చేయని తప్పుకు నన్ను నిందించారు, నేను ఏ తప్పు చేయలేదు అనే సిచ్యువేషన్లో మీరైతే ఉన్నారండి. కానీ మీకు ఇద్దరికైతే 100% రీయూనియన్ అయితే జరిగే ఛాన్స్ ఉంది. మళ్ళీ ఏదో ఒక అకేషన్ వైజా ఎక్కడో ఒక దగ్గర మీరు మీ వ్యక్తి అయితే 100% అయితే కలుస్తారు. బర్త్డే అకేషన్స్ లేదా ఎవరైనా ఎక్స్పైర్ అయినప్పుడు అందులో ఆ సిచ్యువేషన్లో మీరైతే కలవడం అయితే జరుగుతుంది. అక్కడ ఉన్న మధ్యవర్తులు, మీడియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళు మిమ్మల్ని అయితే కలపడం అయితే జరుగుతుంది. దాని ద్వారా మళ్ళీ మీ పర్సన్ మీరు కలిసే ఛాన్స్ ఉంది. మీ ఇద్దరికైతే రీయూనియన్ అయితే జరుగుతుంది. ఈ సపరేషన్ మీరు మీ వ్యక్తి తనకు అనుకూలంగా మార్చుకుంటారని మీరు అనుకుంటూ ఉన్నారని కూడా మీ వ్యక్తికి తెలుసండి. కానీ ఆ వ్యక్తిని ఒక చీటర్ లాగానే భావిస్తూ ఉన్నారు. అని ఆ వ్యక్తి కూడా చాలా సఫర్ అయితే అవుతున్నారు. ఆ బాధ అంతా కూడా చెప్పినా మీరు ఇప్పుడు అర్థం చేసుకునే సిచ్యువేషన్లో లేరు. ఎందుకంటే ఆ వ్యక్తి అప్పుడు మీరు ఎంతో వేడుకున్నారు, బాధపడ్డారు, ప్రాధేయపడ్డారు. అప్పుడు ఆ వ్యక్తి వినలేదు. తనకి మీరు ఎమోషన్స్ ఇస్తూ ఉంటే తన అదర్ పర్సన్స్కి ఇవ్వడం అయితే చేశారు. అది మిమ్మల్ని ఎంతో బాధించిందండి. మీరు తన లైఫ్లో ఉన్నారన్న ఒక సంగతి కూడా తను పట్టించుకోలేదు. అలా మీకైతే చాలా నమ్మక ద్రోహం అయితే చేయడం అయితే జరిగింది. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. N letter, F letter, W letter, L letter, G letter, P letter, J letter, R letter, K letter, X letter, A letter, D letter, C letter, Z letter, Q letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏ అంటే ఒక కొన్ని వారాలలో వస్తుందా తన నుంచి ఏదైనా ప్రపోజల్, లేదంటే ఏ మంత్లో వస్తుంది చూద్దాం.
కొందరికేమో 4 వీక్స్, కొందరికేమో ఈ 1 వీక్ 3 వీక్స్లో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొందరికేమో ఆగస్టు మంత్ చూపిస్తుంది, కొందరికేమో జూలై మంత్ చూపిస్తుందండి, కొందరికేమో మే మంత్ చూపిస్తుంది, కొందరికేమో డిసెంబర్ చూపిస్తుంది, కొందరికేమో ఫిబ్రవరి, కొందరికేమో సెప్టెంబర్ మంత్ చూపెట్టడం అయితే జరుగుతుందండి. ఇవి అయితే వచ్చేసాయి. కొందరికి ఏమో ఇవి డేట్ ఆఫ్ బర్త్ వైజ్ అయితే చూద్దామండి. ఏ డేట్ ఆఫ్ బర్త్ల వాళ్ళకి ఈ రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందనేసి. 3 అండి, 3, 29, 10, 19, 15, 9, 8, 4 అండి, 22, 5, 20, 31, 6, 24, 26, 11 ఇవైతే రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల పరంగా ఏమేం రాశులు వస్తాయో కూడా చూద్దాము. రాశులు కుంభరాశి వచ్చిందండి, వృషభ రాశి, కర్కాటక రాశి, ధనస్సు రాశి, మిథున రాశి, వృశ్చిక రాశి, సింహరాశి, మీనరాశి ఇవైతే రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఏం మెసేజ్ ఇస్తారో చూద్దాము. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, పాజిటివ్గా రావాలని కోరుకుందాం. Gratitude universe, gratitude, gratitude. Walking away, మీరున్న సిచ్యువేషన్లో ఒకే దగ్గర ఉండకుండా మీ ప్లేస్ కానీ లేదా మీ యొక్క ఆలోచనలో కానీ మార్పు అయితే తీసుకురండి. దాని ద్వారానే మీ సిచ్యువేషన్స్ అనేటివి అయితే చేంజ్ అవుతాయని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. పర్ఫెక్ట్ టైం, పర్ఫెక్ట్ టైము మీది కానీ టైము అప్పుడు మీరు ఫైట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కొంతకాలం అయితే వేచి ఉండండి. పర్ఫెక్ట్ టైం అనేది వచ్చినప్పుడే చేయాలి. మనం ఎన్నోసార్లు ప్రయత్నాలు చేస్తాం, కొన్నిసార్లు మనము కావాలని చేసినప్పుడు కూడా ఎంతో కాన్సన్ట్రేషన్గా చేసినప్పుడు అవన్నీ విఫలం కావడం అయితే జరుగుతుంది. మన టైం అనేది వచ్చేదాకా వేచి అయితే ఉండాలి. అప్పుడే ఆ పని ఏదైనా నెరవేరుతుందండి. నో నీడ్ టు వరీ, అంటే దేని గురించి పెద్దగా ఆలోచించకండి, భయపడకండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉంది. మీ అవసరం ఉన్న వాళ్ళకి కూడా మీరైతే హెల్ప్ అనేది చేయండి. మీకు ఎవరిదైనా హెల్ప్ ఉన్నా కూడా మీరు తీసుకోండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి.
రిమైన్ పాజిటివ్ అంటే మీరు అనుకుంటారు కదా, ఇంకేముంది జీవితం అయిపోయింది, ఇప్పటిదాకా ఈ బాధతోటే జీవితం ముందుకు నెట్టుకుంటూ వెళ్తున్నాం కదా, ఇక మేమేం పాజిటివ్ చూస్తాం అనుకునే వాళ్ళు ఎంతోమంది అయితే ఉంటారండి. లేదు, మీ లైఫ్లో కూడా మీరైతే పాజిటివ్ చూసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, వస్తాయి, రాబోతూ ఉన్నాయి కూడా. అలాంటి సిచ్యువేషన్స్ కూడా సక్సెస్ మీ లైఫ్లోకి మీరు సక్సెస్ అనేది వస్తుందా రాదా అని మీరు అనుకుంటూ ఉంటారండి. కానీ మీ లైఫ్లో కూడా 100% సక్సెస్ అయితే అవుతారు అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Listen to your intuition. Me intuition చెప్పిందే మీరు నమ్మండి. అంటే బయటి వ్యక్తులు మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తారు కదా, అలాంటి వ్యక్తుల మాటలు అయితే నమ్మకండి అని మీకు యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఇన్ the near future, రాబోయే రోజుల్లో మీకు అంత మంచి జరుగుతుందని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళు రిసీవ్ అయితే చేసుకోండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.